మూడు వందల పదిహేడు జీవో టీచర్లకు స్థానచలనం కలిగేనా? ఉమ్మడి వరంగల్ జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల ముప్పై అప్పీల్, స్థానికత, స్పౌస్, మెడికల్, మ్యూచువల్గా వినతులు అత్యల్పంగా హనుమకొండ, అత్యధికంగా మహబూబాబాద్ జిల్లాలో దరఖాస్తులు. భూపాలపల్లిలో సగానికి పైగా ఇతర జిల్లాలకు వెళ్తామంటున్న ఉపాధ్యాయులు. గత ప్రభుత్వ హయాంలో మూడు వందల పదిహేడు జీవో ద్వారా ఉమ్మడి వరంగల్ జిల్లాలో విధులు నిర్వర్తిస్తున్న వివిధ కేడర్లోని ఉపాధ్యాయులను ఆరు జిల్లాల్లో కేటాయించిన విషయం తెలిసిందే. స్థానికతను కోల్పోయామని, భార్య ఒక జిల్లాలో, భర్త మరో జిల్లాలో, దూర ప్రాంతాల జిల్లాలకు కేటాయించారని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఆందోళనలు సైతం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వీరి సమస్య పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘం కమిటీని ఏర్పాటు చేసింది. మూడు వందల పదిహేడు జీవో బాధితుల అప్పీల్స్ దరఖాస్తు చేసుకోవాలని ఇటీవల పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఆదేశాలిచ్చారు. దీంతో జిల్లాల వారీగా డీఓ కార్యాలయంలో అప్పీళ్లు స్వీకరించారు. అంతకుముందు ఆన్లైన్లో కూడా స్వీకరించారు. ఆయా జిల్లాల్లో వచ్చిన దరఖాస్తులు, ధ్రువపత్రాలు పరిశీలించిన డీఓలు వాటిని ఇటీవల పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కి పంపారు. పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ ఆయా వివరాలను మంత్రివర్గ ఉపసంఘం కమిటీకి దృష్టికి తీసుకెళ్తారని భావిస్తున్నారు. దరఖాస్తుదారులో ఇంతమందికి కోరుకున్న చోటికి అవకాశం లభిస్తుందనేది ప్రశ్నార్థకమేనని భావిస్తున్నారు. అత్యధిక సంఖ్యలో వివిధ జిల్లాల్లో నుంచి వేరే చోటికి బదిలీ చేయాలనేది వారిలో ఉంది. స్పౌస్, మ్యూచువల్, మెడికల్ గ్రౌండ్స్ అప్పీల్స్ని కొంత ముందుగా పరిష్కరిస్తారని భావిస్తున్నారు. స్థానికత ఆధారంగానే ఎక్కువ సంఖ్యలో అప్పీల్స్ వచ్చాయి. మొత్తం మొత్తంగా ఎంతమందికి స్థానచలనం కలుగుతుందనేది ఆసక్తికరంగా మారింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ప్రస్తుతం పద్నాలుగు వందల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. వారిలో సగం మందికి పైగానే, అంటే దాదాపు ఏడు వందల నలభై ఏడు మంది తమను వేరే చోటికి బదిలీ చేయాలని అప్పీల్స్ పెట్టుకున్నారు. అంతమందిని వేరే చోటికి బదిలీ చేస్తారన్న ప్రశ్న తలెత్తుతుంది. ఒకవేళ చేస్తే ఆ జిల్లా పాఠశాల పరిస్థితి ఏమిటి, మళ్ళీ అక్కడికి ఎవరిని పంపుతారనేది ప్రశ్నార్థకమే. ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలోని హన్మకొండ, వరంగల్, ములుగు, జనగామ, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్ జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల ముప్పై అప్పీల్స్ వచ్చాయి. వీరి ధృవీకరణ పత్రాలను అధికారులు పరిశీలించారు. ఉదాహరణకు స్థానికత ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు బోనఫైడ్ స్టడీ సర్టిఫికేట్లు పరిశీలించారు. క్రానిక్ డిసీజెస్ వాస్తవమేనా కాదా అనేది మెడికల్ సర్టిఫికేట్స్, స్పౌజ్ కేటగిరీ అయితే స్పౌజ్ ఎక్కడ పనిచేస్తున్నారని చూశారు. మ్యూచువల్గా అయితే కేటగిరీలో దరఖాస్తు చేసుకున్న ఉపాధ్యాయులు ఇద్దరు కాన్సెంట్ లెటర్లు పరిశీలించారు. ఎక్కువ శాతం మంది తాము స్థానికత జిల్లాను కోల్పోయామని ఆ స్థానికత ఆధారంగా ఆయా జిల్లా అప్పీల్ చేశారు. హన్మకొండలో అతి తక్కువ దరఖాస్తులు రాగా మహబూబాబాద్ జిల్లాలో అత్యధికంగా వచ్చాయి. ములుగు, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, జనగామ జిల్లాలకు చెందిన వారు ఎక్కువ శాతం మంది హనుమకొండ, వరంగల్ జిల్లాకు బదిలీ చేయాలని, ఆ తర్వాత ఇతర జిల్లాలను కోరుకున్నట్లు తెలుస్తా ఉంది.